బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం వచ్చే ముందు కనిపించే లక్షణాలు. నిర్లక్ష్యం చేస్తే కొన్నిసార్లు ప్రాణాపాయం ఉంటుంది. బ్రెయిన్లో అంటే మెదడులో ఒక భాగానికి రక్త సరఫరా ఆగిపోయినప్పుడు ఇస్కీమిక్ స్ట్రోక్ వస్తుంది. ఇది బ్రెయిన్ కణజాలాలని అంటే మెదడు కణజాలానికి ఆక్సిజన్, పోషక పదార్థాలు అందకుండా చేస్తుంది. ఈ పరిస్థితిని పట్టించుకోకపోతే ప్రాణాలే పోతాయి. తస్మాత్ జాగ్రత్త. ఆధునిక కాలంలో ఈ చేసే ఉద్యోగాలు, వ్యాపారాలలో మానసిక ఒత్తిడి అనేది సర్వసాధారణం. ఈ మానసిక ఒత్తిడి పోవడానికి ప్రత్యేకించి మనం ఉదయాన్నే 30 నిమిషాల నుంచి 45 నిమిషాలు వాకింగ్ చేయాలి. శరీరంలో వ్యర్థ పదార్థాలు బయటికి పోవడానికి అర లీటరు గోరువెచ్చని నీళ్లు తాగాలి. ఉదయాన్నే నిద్ర లెగవంగానే ధ్యానం చేయాలి. శరీరానికి తైలమర్దనం చేసుకోవాలి. 6 నెలలకు ఒక్కసారి కనీసం 15 రోజులు తైలమర్దనం, అరికాలు నుంచి మెడ వరకు తైలమర్దనం చేయాలి. అందున అది ఆయుర్వేద తైలమర్దనం అయితే బాగుంటుంది. మరి ఈ మానసిక ఒత్తిడి నుంచి రావడానికి ధ్యానం, యోగా, వాకింగ్ అనేవి చాలా బాగా ఉపకరిస్తాయి. సమస్యలు అనేవి సహజం. Heart stroke, brain stroke వంటి వాటిని పట్టించుకోకపోతే మంచానికే పరిమితం అవుతారు. ఈ పక్షవాతం వచ్చే ముందు కనిపించే లక్షణాలు నిర్లక్ష్యం చేస్తే ప్రాణం పోతుంది. ఈ మెదడులోనికి కొన్ని భాగాలకు రక్తం సరఫరా కానప్పుడు ఈ పక్షవాతం అనేది వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? పక్షవాతం రాకుండా ముందుగా నివారణ మార్గాలు చెప్పాను. ధ్యానము, యోగా, ప్రాణాయామము. ప్రాణాయామం చేసినట్లయితే మెదడుకు ఎక్కువ ఆక్సిజన్ సరఫరా అవుతుంది. ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు. దానివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. రక్తనాళాలలో ఉండవలసిన రక్తంలో ఎక్కువ ఆక్సిజన్ ఉంటే శరీర అవయవాలు బాగా పనిచేస్తాయి. ఈ పక్షవాతం అన్నది క్షణాల్లోనే పరిస్థితిని మార్చివేస్తాయి.
బ్రెయిన్లోని రక్తనాళం లీక్ అయ్యి పగిలి బ్రెయిన్లో రక్తస్రావం అయినప్పుడు వస్తుంది ఈ పక్షవాతం. అంటే కొంతమందికి అధిక రక్తపీడనం అంటే హై బీపీ ఉన్నవారికి ఈ కోపతాపాలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు వారికి మెదడులోని రక్తనాళాలు చుట్లిపోవడం అనేది జరుగుతుంది. ప్రత్యేకించి ఈ కోపం ఎక్కువగా ప్రదర్శించకూడదు. కొన్ని సందర్భాలలో మీ కోపమే మీ శత్రువు కాదు, శత్రువు కాదు, ప్రాణాంతకం అవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ పక్షవాతం అనేది కుడి చేతికి, కుడి కాలికి, నోరుకి రావచ్చు. కొన్ని సందర్భాల్లో ఎడమ కాలు, ఎడమ చెయ్యి, నోరుకి రావచ్చు. ఇలాగా రకరకాలుగా ఉంటుంది ఈ పక్షవాతం అనేది. వితిన్ 1 అవర్ దగ్గరలో ఉన్నటువంటి న్యూరాలజిస్ట్, నరాల డాక్టర్ దగ్గరికి సమయానికి తీసుకెళ్ళినట్లయితే వెంటనే ఎమర్జెన్సీ ఇంజెక్షన్ చేస్తారు. రికవర్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని సందర్భాలలో నోరు పడిపోవటమే కాకుండా దృష్టి లోపం కూడా వస్తుంది. కాబట్టి ఈ తైలమర్దన కేరళ ఆయుర్వేద వైద్యశాల, కోటక్కల్ ఆర్య వైద్యశాల వారి ధన్వంతరం తైలం రోజు మర్దన చేసుకుంటూ ఉండాలి. అరికాలు నుంచి మెడ వరకు మర్దన చేసుకుంటూ ఉండాలి. ఈ 45 సంవత్సరాల నుండి బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. పక్షవాతము, ప్రత్యేకించి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవారు, BP, blood pressure, high blood pressure, high BP ఉన్నవారు, షుగర్ వ్యాధి ఉన్నవారు ఈ తైలమర్దన అనేది చాలా ఉపకరిస్తుంది. మిమ్మల్ని యోగాసనాలు వేయమని మేము సలహాలు ఇవ్వము. కనీసం ప్రాణాయామం ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ఉదయం పూట ధ్యానం ప్రాక్టీస్ చేయాలి. నిద్రలేచిన వెంటనే ధ్యానం చేయాలి. మన వయసును బట్టి కనీసం 20 నిమిషాలు ధ్యానం చేయాలి. అదేవిధంగా వాకింగ్ అనేది, చేయాలి. శరీరానికి కనీసం మినిమం ఫిజికల్ స్ట్రెచెస్ అంటే చేతులు ఆడించడం, కాళ్ళు ఆడించడం, ఇలాంటి వామప్ ఎక్సర్సైజెస్ చేస్తే శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అర లీటర్ గోరు నిద్ర లేవగానే, అంటే ధ్యానం అయిన తర్వాత గోరువెచ్చని నీరు, అర లీటర్ గోరువెచ్చని నీరు తాగినట్లయితే శరీరంలో ఉన్నటువంటి వివిధ భాగాలలో ఉన్నటువంటి మురికి అనేది మూత్రం రూపంలో, మలం రూపంలో వస్తుంది. మీరు ప్రతిరోజు వాకింగ్ చేసినట్లయితే మీ శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు మల రూపంలో బయటికి వెళతాయి. అంటే వాకింగ్ అనేది ఈ మలాన్ని కదిలించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ధ్యానము, ప్రాణాయామము, వాకింగ్, తైలమర్దనము చేయాలి. తైలమర్దనం అయిన అర్ధగంట తర్వాత పాదాలని గోరువెచ్చని నీళ్ళలో పెట్టాలి. ఆ గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు వేయాలి. అప్పుడు శరీరంలో రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది, అరికాలు నుంచి శిరస్సు వరకు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. షుగర్ వ్యాధి ఉన్నవారు, హై బ్లడ్ ప్రెషర్ ఉన్నవారు, కొలెస్ట్రాల్ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. రుచికరమైన ఆహారము, శుభ్రమైన ఆహారము, కూరగాయలు, పండ్లు కడిగి వండుకొని కూరగాయలు పండ్లు కడిగి తినాలి. అంటే కూరగాయలు అయితే కూరగాయలు నానబెట్టి గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసి నానబెట్టి తర్వాత అర్ధగంట తర్వాత వాటిని శుభ్రంగా కడిగి వాడాలి. అదేవిధంగా బియ్యాన్ని కూడా ఒక అర్ధగంట సేపు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టి వండుకున్నట్లయితే విష పదార్థాలు అనేవి బయటికి వెళుతాయి. దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవ. Thank you once again for watching my video.